నమస్తే, welcome to our channel sr9tvtelugu. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. jaganmohanreddy గారు నామినేషన్ వేస్తూ పులివెందులలో గొప్ప సందేశాన్ని ఇచ్చారు పబ్లిక్ మీటింగ్లో. ఒక పక్కన రాయలసీమ యొక్క సంస్కృతి సంప్రదాయాలను గౌరవించేవారు కావాలా, ఈ రాయలసీమను ద్వేషించేవారు, ఈ సంస్కృతిని దుష్ట ప్రచారం చేసేటువంటి నాయకులు కావాలా, మీరు నిర్ణయించుకోండి అని ప్రజలకే వదిలిపెట్టారు. మరొక పక్క వైఎస్ఆర్ వారసులమని నా ఇద్దరు చెల్లెళ్ళు వస్తున్నారు. వైఎస్ఆర్ వారసులు ఎవరో నిర్ణయించవలసింది మేము కాదు, మీరే, ప్రజలే అని ప్రశ్న కూడా ప్రజలకే వదిలిపెట్టారు jaganmohanreddy గారు. ఎందుకంటే pulivendula అంటే ధైర్యం, కడప అంటే మాట తప్పని మడమ తిప్పని వ్యక్తిత్వం, రాయలసీమ అంటే పేదవారికి సహాయం చేయాలి, పేదవారికి సహాయం చేసేటువంటి గొప్ప వ్యక్తిత్వం. ఇది రాయలసీమ యొక్క సంస్కృతి అని jaganmohanreddy గారు చెప్తున్నారు. అటువంటి సంస్కృతిని పాడు చేయడానికి దుష్ట ప్రచారం చేస్తున్న ప్రతిపక్ష గ్రూపు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, వారికి సహకరిస్తున్నటువంటి మీడియా సంస్థలు ఏమని ప్రచారం చేస్తున్నాయి రాష్ట్రమంతా, దేశమంతా? jaganmohanreddy గారు ముఖ్యమంత్రిగా ఉండటం వల్ల మళ్ళీ అధికారంలోకి వస్తే పులివెందుల రౌడీలు, కడప రౌడీలు, రాయలసీమ రౌడీలు, రాష్ట్రమంతా రౌడీ రాజ్యమే ఉంటుంది, రాక్షస రాజ్యమే ఉంటుంది అని దుష్ట ప్రచారం చేస్తున్నారు. అది నా మీద కాదు, అంటే jaganmohanreddy గారి మీద కాదు దాడి, అది రాయలసీమ సంస్కృతి మీద చేస్తున్నటువంటి దుష్ట ప్రచారం అని ప్రజలకు వివరించారు jaganmohanreddy గారు. వారితో పాటుగా తన సోదరులు, తన చెల్లెళ్ళైనటువంటి ఇద్దరు కూడా వారితో జతకట్టారు. వారిని కూడా వారి గ్రూప్లో చేర్చుకున్నారు, వారి మాయలో పడేటట్టు చేసుకున్నారు. ఎవరి దగ్గరికి వెళ్ళారు వారు? ఈ రాయలసీమకు ఒక గుర్తింపు తెచ్చినటువంటి పులివెందులంటే వైఎస్ఆర్, వైఎస్ఆర్ అంటే పులివెందుల, అది అంబాసిడర్, ఆయన బ్రాండ్ అంబాసిడర్ వైఎస్ఆర్. ఆయన యొక్క ఇమేజ్ని తగ్గించడానికి కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి కుట్ర పన్ని ఆయన మరణించిన తర్వాత కేసు పెట్టి సిబిఐలో ఛార్జ్షీట్లో ఆయన పేరును ఇంక్లూడ్ చేశారు, యాడ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ను అన్యాయంగా విభజించి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వకుండా ద్రోహం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీతో jaganmohanreddy గారిని అన్యాయంగా 16 నెలలు జైలు పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, అటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీలో చేరి నేను వైఎస్ఆర్ వారసురాలనని చెప్పుకుంటుంది మీ ముందుకొచ్చి. వైఎస్ఆర్ వారసులంటే ఎవరు నిర్ణయించాలి? ప్రజలే కదా నిర్ణయించాల్సింది. అటువంటి వారికి మీరు ఓటు వేస్తే ఆ ఓటు విలువ లేకుండా పోతుందని గొప్ప వివరణ ఇచ్చారు jaganmohanreddy గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన సపోర్ట్ చేస్తున్న మీడియా, ఆయన jaganmohanreddy గారి భాషలో ఆయన దత్తపుత్రుడు, వారికి తోడు ఇప్పుడు బీజేపీ, వీళ్ళంతా కలిసి మీ బిడ్డ అయినటువంటి రాయలసీమ సంస్కృతిని కాపాడుతున్న మీ బిడ్డ వైఎస్ఆర్ యొక్క తనయుడు కుమారుడు jaganmohanreddy ఒక్కడి మీద ఇంతమంది దాడి చేస్తుంటే pulivendula నుంచి వచ్చినటువంటి ధైర్యం, పులివెందులలో పుట్టడం వల్ల ఆ పుణ్యభూమి ఇచ్చినటువంటి ధైర్యం, ఆ ధైర్యం వల్ల నేను వారిని ధైర్యంగా ఎదిరించి నిలబడి పోరాటం చేస్తున్నాను. అది మీరు ఈ సంస్కృతిని కాపాడటానికి పోరాటం చేస్తున్నటువంటి నాకు ఓటు వేస్తారా, ఈ రాయలసీమ సంస్కృతిని దుష్టప్రచారం చేస్తున్న వారికి ఓటేస్తారా, మీరే ఆలోచించండి అనే సందేశాన్ని ఇచ్చారు jaganmohanreddy గారు. jaganmohanreddy గారి స్పీచ్ విన్న తర్వాత ఆయనకున్నటువంటి అభిమానులతో పాటు న్యూట్రల్గా ఉన్నటువంటి వారు కూడా రాయలసీమను ఎవరైతే విమర్శిస్తున్నారో వారికి ఓటేసేటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయని అనిపిస్తుంది. అంటే ఆయన సందేశం ఎట్లా ఉంటుంది, ఇప్పుడు కూడా తన మీద ఎవరికైతే అభిమానం ఉందో ఆ అభిమానాన్ని ఓట్లుగా ఎలా మార్చుకోగలిగినటువంటి నైపుణ్యం కలిగిన నేర్పు నైపుణ్యం కలిగిన నాయకుడు jaganmohanreddy. అందుకే ఆయన అంత మాస్ లీడర్ కాగలిగాడు jaganmohanreddy. అందుకే 151 సీట్లతో ముఖ్యమంత్రి అయ్యాడు. అంతమంది కలిసి వచ్చినా ఆయన భయం లేకుండా ఒంటరి పోరాటం చేయటానికి గల కారణము ఆయన వ్యక్తిత్వము. అది రాజశేఖర రెడ్డి గారి నుంచి, pulivendula నుంచి, రాయలసీమ నుంచి వచ్చినటువంటి రాయలసీమ నుంచి వారసత్వంగా వచ్చిన వారసత్వ సంపద ధైర్యం. ఆ ధైర్యంతోనే రేపు మే 13 జరిగే ఎలక్షన్స్లో ఒంటరి పోరాటం చేస్తున్నాడు. అంతిమ నిర్ణయం ప్రజలదే. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.